విగ్రహాన్ని మా భూమి మన ఉన్న సంపద నూకిపోతున్నారు కదా తెల్లవాళ్ళు, తీసుకుపోయేటప్పుడు విగ్రహాలు భూమిలో పాతి పెట్టారు. తర్వాత ఇట్నే దాంట్లో మణిరత్నం అనేది ఉన్నదని విగ్రహాన్ని తీసుకొని పోయారు. వచ్చి విగ్రహాన్ని తీసుకొని బాక్సులలో సెట్ చేసుకొని ఎరగొట్టారు మధ్యలోకి.
ఆహా.
విగ్రహాన్ని మధ్యలో ఉంది చూడండి గీతాలు, రెండు ఎరగొట్టి రెండు బాక్సులలో పెట్టుకొని తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
మాంత్రికుడు, లాయరు, వేరే అతను ముగ్గురు కలిసి తీసుకెళ్లారు.
ఆ! హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళి వాళ్ళు తీసుకెళ్తా ఆ విగ్రహం కనుక్కోకుండా ఉండాలని ఈ విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహం తీసుకెళ్లారు
హాయ్ అండి, నేను మీ హేగురుని. ఈరోజు వచ్చి మనం ఒక నాగమయ్య స్వామి గుడి దగ్గరికి వచ్చాం. ఈ గుడి ఇప్పుడు ఎలా ఉంది నేను చూపిస్తా. ఈ గుడి వచ్చేసి పల్నాడు జిల్లా రెంటచింతల మండలం కోలి గ్రామంలో ఉంది. ప్రస్తుతానికి గుడి ఎలా ఉంది ఏమిటి, చాలా పురాతన కాలం అయిందంట, దాని గురించి మీకు వివరిస్తా. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ నొక్కండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎన్నో శతాబ్దాల నుంచి ఇక్కడ ఒక నాగ రూపంలో కలిగి ఉన్న ఒక సర్ప విగ్రహం ఇక్కడ కొలువై ఉంది. ఇది ఈనాటిది కాదు, మన దేశాన్ని పట్టి పీడించిన బ్రిటిష్ ప్రభుత్వాల నుండి ఇప్పటి వరకు ఇది ఇక్కడే ఉంది. అయితే దీన్ని కొంతమంది దుష్టులు ఈ విగ్రహాన్ని కాజేయాలని పన్నాగం పండి ఈ విగ్రహానికి శుద్ర పూజలు చేసి ఈ విగ్రహాన్ని బంధించి వాళ్ళు తరలించారు. అదే సమయంలో ఇలాంటి విగ్రహమే ఇక్కడ ఒకటి పెట్టి దాన్ని తీసుకువెళ్ళారు. అది గమనించిన ఇక్కడ స్థానికులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆ పోలీస్ వారి తనిఖీల అనంతరం తీసుకొచ్చి విగ్రహం ఇక్కడే పెట్టారు. అసలు ఈ విగ్రహం ఎలా తీసుకెళ్లారు, ఇప్పుడు ఎలా ఉంది ఏమిటి అనేది ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
కదా. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు ఈ విగ్రహాన్ని మా భూమి మన ఉన్న సంపద నూకిపోతున్నారు కదా తెల్లవాళ్ళు, తీసుకుపోయేటప్పుడు విగ్రహాలు భూమిలో పాతి పెట్టారు. తర్వాత ఇది కొంత ఊరు అనమాట అప్పుడు. తర్వాత ఇది పాతబడిపోయిన తర్వాత మొత్తం పొలాలు చేశారు. పొలాలు చేసి దున్నుతుంటే ఈ నాగస్వామి నాగలకు తగిలిండు. తగిలితే లేపినాడు, ఇక్కడనే ప్రతిష్ఠ చేసినారు. ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ స్వామిని పూజలు చేస్తూ ఇట్నే ఉంటుండ్రు. తర్వాత కొంతకాలానికి ఏమైందంటే ఈ విగ్రహాన్ని ఇట్నే దాంట్లో మణిరత్నం అనేది ఉన్నదని విగ్రహాన్ని తీసుకొని పోయారు. విగ్రహాన్ని తీసుకొని వేరే విగ్రహాన్ని ఇదే ఇక్కడ పెట్టినారు.
ప్రతిష్ఠ.
ప్రతిష్ట కాదు, నైట్కి నైట్ వచ్చి విగ్రహాన్ని తీసుకొని బాక్సులలో సెట్ చేసుకొని ఎరగొట్టారు మధ్యలోకి. ఆ విగ్రహాన్ని మధ్యలో ఉంది చూడండి గీతాలు, రెండు ఎరగొట్టి రెండు బాక్సులలో పెట్టుకొని తీసుకెళ్లారు. ఈ విగ్రహం బాదు వేరే విగ్రహాన్ని ఇక్కడ పెట్టారు.
అంటే ఈ విగ్రహం ఎవరు తీసుకెళ్లారండి?
అప్పుడు వేరే వాళ్ళు కలిసి మాంత్రికుడు, లాయరు, వేరే అతను ముగ్గురు కలిసి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వాళ్ళు తీసుకెళ్తా ఆ విగ్రహం కనుక్కోకుండా ఉండాలని ఈ విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహం తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ విగ్రహాన్ని మళ్ళీ ఎక్కడ మద్రాసు ఓడరేవులో పట్టుకున్నారు.
మద్రాసు వాళ్ళ పట్టుకున్నారు,
మద్రాసు ఓడరేవులో పట్టుకొని మళ్ళీ ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ ఇక్కడ బాగోదని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెట్టారనమాట. అంటే ఇక్కడ పక్కన మళ్ళీ గుడి కట్టి దాన్ని అందులో పెట్టారు. దాన్ని ఇరిగిపోయిన విగ్రహం కాబట్టి ప్రతిష్ఠ చేయకుండా అలా పెట్టి అట్లా ఖాళీగా ఉండకూడదని మళ్ళీ శివలింగాన్ని పెట్టి ఆడ చేస్తున్నారనమాట.
అందులో పెట్టారు.
ప్రతిష్టలు చేసి శివలింగాన్ని చేస్తున్నారనమాట. అప్పటి గుడి
ఇది జరిగి మినిమం ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
జరిగి దొంగలు నూకిపోయే దగ్గర దగ్గర ఇప్పుడు 30 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు ఒరిజినల్ విగ్రహం అది.
ఒరిజినల్ విగ్రహం అది, వారు పెట్టిపోయిన విగ్రహం ఇది.
అంటే
పూర్వం నుంచి ఉన్న గుడి అయితే ఇది. ఇంకా తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకొచ్చిన తర్వాత అవతల అక్కడ పెట్టి ప్రతిష్ఠ చేశారు.
అప్పుడు పూర్వకాలంలో దొరికిన విగ్రహం తీసుకొచ్చి మళ్ళీ దొంగలు తీసుకెళ్తే తీసుకొచ్చి ఇక్కడ పెట్టి నాగమయ్య స్వామిని పూజా కార్యక్రమాలు జరుపుతున్నారు.
ఇరిగిపోయిన విగ్రహం కాబట్టి ప్రతిష్ఠ చేయకూడదని మళ్ళీ శివలింగాన్ని పెట్టి ప్రతిష్ఠ చేసి పూజలు చేస్తాను అనమాట.
ఇది అండి ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత. చాలా పురాతన కాలం అయిందని చెప్పా కదా ఇందాక, దానికి సంబంధించిందే ఈయన మనకి పూర్తిగా వివరించారు.
తర్వాత అమ్మవారు వాకులు చెప్పి ఇక్కడ నేలంపాటి అమ్మవారు వెలిశారు. నిత్యం ఇక్కడ పూజలు చేస్తా ఇక్కడ ప్రతి సంవత్సరం తిరునాళ్ళు కూడా జరుగుతుంది.
తిరునాళ్ళు ఎప్పుడు జరిగిద్దండి?
ఏప్రిల్ నెలలో అమ్మవారిని యాగంటూరు నుంచి పసుపు కుంకాలు వస్తాయి.
ఏ
తర్వాత ఇక్కడ పసలపాడు గ్రామం నుంచి పుట్టింటి నుంచి కొనకంచ కుటుంబరాన్ని తీసుకొని వస్తాడు. ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకాలు అందిస్తాడు. ప్రతి సంవత్సరం ఏప్రిల్లో తిరునాళ్ళు జరిగిద్ది.
ఇది ప్రతి సంవత్సరం ఏప్రిల్లో తిరునాళ్ళు జరిగిద్దంట ఫ్రెండ్స్.
తిరునాళ్ళు జరిగిద్ది, అన్నదానం కార్యక్రమాలు అన్నీ జరుగుతుంటాయి.
ఆ ఖర్చు మొత్తం ఎవరు పెట్టుకుంటారు?
ఎవరు వాళ్ళు పెట్టుకోవటమే, గుడి తరపున ఏమీ లేదు. గుడి గవర్నమెంట్ కింద చేరిందేం కాదు. ఇంకా భక్తులు వస్తుంటారు, వాళ్ళతో ఎంత వచ్చినా వాళ్ళు వేసుకొని వెళ్ళిపోతుంటారు అనమాట.
సబ్స్క్రైబ్ చెయ్యొచ్చు కదా.